లంబాడీలను ఎస్టీ జాబితా నుంచి తొలగించి జీవో నంబర్ 3ను యథావిధిగా కొనసాగించాలని ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో బంద్కు పిలుపునిచ్చాయి తుడుందెబ్బ ఆదివాసీ అనుబంధ సంఘాలు. బంద్లో భాగంగా ఆదిలాబాద్ జిల్లా కేంద్రంలో బస్ డిపో ఎదుట ధర్నాకు దిగారు. లంబాడీలను ఎస్టీ జాబితా నుంచి తొలగించి జీవో నంబర్ 3ను యథావిధిగా కొనసాగించాలని డిమాండ్ చేశారు. ఐటీడీఏలో బ్యాక్లాగ్ పోస్టులను భర్తీ చేయాలని, భారత రాజ్యాంగంలో ఏజెన్సీ ప్రాంతంలో కల్పించిన ప్రత్యేక చట్టాలను అమలు చేయాలని కోరారు.
జై ఆదివాసీ! ఆదివాసుల ఐక్యత!
పోరాడదాం, జీవో నంబర్ చట్టం చేసేంత వరకు పోరాడదాం.
ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుందెబ్బ రాష్ట్ర కమిటీ పిలుపులో భాగంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణ ఏజెన్సీ బంద్కు పిలుపునివ్వడం జరిగింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశము ఎస్టీ జాబితా నుండి లంబాడాలను తొలగించాలి, జీవో నంబర్ 3ను యథావిధిగా అమలు చేయాలి, ఐటీడీఏ పరిధిలో ఉన్నటువంటి బ్యాక్లాగ్ పోస్టులన్నింటినీ కూడా వెంటనే భర్తీ చేయాలి, షెడ్యూల్ ప్రాంతంలో స్పెషల్ డిఎస్సిని వేయాలి. అదేవిధంగా ఆదివాసులు సాగు చేసుకుంటున్నటువంటి పోడు భూములకు హక్కు పత్రాలు ఇచ్చి వాటికి గిరి వికాసం పథకం కింద బోర్లు మంజూరు చేయాలి. అదేవిధంగా భారత రాజ్యాంగంలో పొందుపరిచినటువంటి చట్టాలు ఏవైతే ఉన్నాయో 1 ఆఫ్ 70 పీసీ చట్టాలన్నింటినీ అమలు చేయాలని చెప్పేసి తదితర సమస్యలపైన ఇవాళ ఆదివాసీ హక్కుల పోరాట సమితి మరియు ప్రజా సంఘాలు, సార్మేడీలు, రాయ్ సెంటర్ల ఆధ్వర్యంలో బంద్కు పిలుపునివ్వడం జరిగింది. కాబట్టి
ఏదైతే ఈరోజు ఏజెన్సీ బంద్కు పిలుపునివ్వడం జరిగింది, అందులో భాగంగానే ఈరోజు ఉట్నూరు మండల కేంద్రంలోని సంపూర్ణంగా బంద్ జరుగుతుంది. ఏదైతే ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుందెబ్బ పిలుపులో భాగంగా ఏవైతే ఆదివాసుల యొక్క డిమాండ్లు ఉన్నాయో అవి పరిష్కరించాలని గతంలో చాలా సందర్భాలలో ధర్నాలు, రాస్తారోకోలు చేసినప్పటికీ కూడా సమస్యలు ఒక 13-15 సంవత్సరాల నుంచి పోరాడుతున్నప్పటికీ కూడా ఆ సమస్యలు ఆ విధంగానే ఉన్నాయి.